హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
దాకా పంపిస్తాడు.
అమ్మా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే సోమవారం. నిన్న అంటే ఆదివారం. ఈరోజు తెల్లారగట్ల 2:30 నుంచి వాన అయితే గందరగోళంగా పడిందండి.
అవును,
ఉరుములు, డమడమాలు, డిమిడిమేలు అని చెప్పి ఉరుములు మెరుపులతో.
నేను అమ్మకు ముందే చెప్పే వాన వచ్చిందని.
నిన్నైతే ఇంకో లోడ్ రాయేపించానండి. ఇది మనకు ఫైనల్ లోడ్ అవ్వాలి. ఇది 10వ లోడ్ అనమాట. 10 లోడ్లు రాయింది ఇప్పుడు దాకా మనకైతే. ఇదిగో నిన్నైతే వచ్చి సెంటరింగ్ అది ఉంది చూసారా, సెంటరింగ్ చెక్క కొట్టారు మొన్న.
బాయ్ డాడీ.
ఆ సెంటరింగ్ చెక్క మొత్తం ఉప్పు తీసుకెళ్లారు అనమాట.
డాడీ
అమ్మా సెంటరింగ్ చెక్క ఉప్పు తీసుకెళ్లారు. వాన 2:30కి స్టార్ట్ అయింది. అయ్యా వచ్చావయ్యా. 2:30కి స్టార్ట్ అయింది. అట్ the same time మనకి స్టమక్ అమ్మా తుప్పు పడతాయిలే.
తుప్పు పట్టిపోయాడు.
మనకి ఆ పొట్ట ఖరాబ్ అయిపోయి మోషన్స్ తగులుకొని లూజ్ మోషన్స్ 8 సార్లు వెళ్ళాయి ఇప్పుడు దాకా. సారీ ఏమనుకోవద్దు, అంటే అంత నీరసం అయిపోయింది ప్రాణం. మళ్ళీ ఏదన్నా తింటే మళ్ళీ ప్రాబ్లం మొదలైద్దని చెప్పి ఏం తినకుండా ఖాళీ కడుపుతూ ఉన్న టైం అయితే 10:30 అయింది. మనకైతే మేస్త్రి గారు వచ్చాడు చూడండి. వెళ్దామయ్యా. అదే అదే చెప్పబోతున్నా. అయితే ఈరోజు అయితే వర్క్ ఏం లేదు. మనకి రేకులును రాడ్లు కావాలి కదా. నిన్న ఆదివారం మధ్యాహ్నం నుంచి అయితే ఇవంతా కొలత వేసాం పూర్తిగా. ఎన్ని రాడ్లు అవుతాయి, ఎన్ని రేకులు అవుతాయి అనేది మాకు అవగాహన వచ్చింది.
ఎండ వస్తుంది. Bye bye
దానికోసం అని చెప్పి ఇప్పుడు బాపట్ల, కర్లపాలెం మనం 3-4 చోట్ల అయితే తిరిగి ఆ అవును 2:30 నుంచి.
కుంభవర్షం చూపించేవాడు తెల్లవారుజాము నుంచి. నీకు అప్పుడు ఫోన్ చేద్దాం అనుకున్నా, నేను లేచి బయట పడుకున్నాను.
అవునా?
పంచలు.
daddy bye daddy bye.
వెళ్ళండమ్మా, వెళ్ళిపో ఇంటికి వెళ్ళి. Bye bye bye. అయితే ఆ పని మీద అయితే వెళ్తున్నామండి. మేస్త్రి గారు కూడా మనకి అందుబాటులోకి వచ్చారు. ఏడా
హాయ్.
అయ్యా నిదానంగా.
ఓకే.
సరే అండి, వెళ్ళి ఎక్కడెక్కడ రేకులు మాట్లాడతాం, ఎక్కడెక్కడ రాడ్లు మాట్లాడతాం అవి కూడా చూపిస్తాను మీకు. ఓకేనా?
ఓకే.
రైట్. ఇక్కడైతే ఒక షాప్ ఉందండి. ఇక్కడ మనకు కావాల్సిన రేకులు అంతకుముందు వేరే వాళ్ళు తీసుకెళ్ళారు మనకు సమాచారం కాబట్టి ఎక్కడ కనుక్కుందాం. ఇచ్చానయ్యా చెయ్య నేను కూడా. పోనీ రేకుల కాడకి దాని మీద పేరు చూద్దాం.
ఇదే.
రేకుల కాడకు పోనీ, అయ్యో దిగెళ్దాం నాకు.
రా రా.
అయ్యో ఎందుకు ఆ ఊరు తీసుకెళ్తా?
అవి కాదు కయ్యా,
వస్తాం వస్తాం ఒక గంట.
గంట అయితే మేము ఉంటాం అందుకని.
ఉంటాం కానీ పని చెయ్యి, ఇప్పుడు ముందుకు తీసుకెళ్తారా లేదా బాపట్ల వెళ్తారా?
గంటలోనే వచ్చేస్తాం.
మీరు ఒకసారి టాలీ పట్టుకుని ఆ నుంచి వేసుకో.
ఇదిగోండి మంద చూడండి, ఎవరెస్ట్ కంపెనీ అంట.
పైన అక్కడ టాప్ మీద పైపు
ఇది బాగుందని చెప్పి అంటున్నారు. ఇక్కడ మనకైతే ఒక రేటు చెప్పారు. మనం బాపట్ల కూడా వెళ్ళి చూసుకుని ఇదేగా 10లో ఇదండి మనకు కావాల్సిన సైజు. అది సంగతి చూద్దాం, అటు కూడా వెళ్ళి చూసుకుని వద్దాం. ఇదిగోండి ఇది రెండో షాపు. ఇక్కడ మనకి విశాఖ ఉన్నాయి. ఈ కటింగ్ ఫినిషింగ్ అంతా నీట్గా ఉంది.
కేజీ రాదు.
అదే అదే
తక్కువ వస్తుంది.
ఇంత
20 అడుగులు అంతేగా.
20లే. 20కి 4 అంగుళాలు ఏమో 3 అంగుళాలు తగ్గుతాయి.
మనకి ఎట్టి బిల్డింగ్ చేసుకోవాల్సింది
అదే అదే.
35 అడుగులు వెడల్పు, 25 అడుగులు అడ్డం.
అబ్బో!
ఇల్లు 8 10 కింద లెక్క. అది
హుహు.
35 అడుగులే బారు.
జాయింట్లు ఆడబెట్టి.
డిపో రోడ్లో ఒక ఏంటది షాపా, ఇది తయారు చేసేదేనా? కంపెనీ ఉంది ఇక్కడ, కంపెనీ ఉందండి. ఇందులో కూడా చూద్దాం అని వెళ్తాం అనమాట. ఇది ఇక్కడే దర్వాజాలు వేసుకొచ్చిందయ్యా.
ఏడా
ఇదేనా ఇండస్ట్రియల్ అని ఉంది బోర్డు పెట్టి. ఇదిగోండి ఆర్టీసీ డిపో. దీని లోపలికి ఒకసారి కూడా వెళ్ళా నేను. డిపోలోకి వెళ్ళాను ఎప్పుడన్నా? ఇదంతా ఇండస్ట్రియల్ ఏరియా అండి బాపట్లకి. ఇందులో ఆ మిల్లు ఉంది కదా,
అన్నా ఏడా
ఫోన్ మాట్లాడు. ఈ మిల్లు కారు ఓనర్ గారికి వెళ్తానండి నేను.
వస్తా పెట్టి డిపోకి వెళ్ళా?
వస్తాడులయ్యా.
ఇప్పుడే వచ్చాను డిపోలో, లోపలికి రా.
ఆ మిల్లు ఓనర్ గారి కారుకి వెళ్తాను నేను.
ఏ బిల్లు?
పిన్ను పోయిన వారిపాలెం అయిందా ఆ మిల్లే.
ఏం పేరు ఆయన పేరు?
ఎన్ని ఒకటి దగ్గర ఒకటి దగ్గర యువకాడ యాదవులు అతనేగా.
బాబు. యువకాడే. తెలుసా? ఏయ్ అందరం చుట్టేస్తున్నావు అయితే.
లావుగుంటాడుగా.
కొంచెం బొద్దుగా ఎర్రగా ఉంటాడు. అవును.
మరి ఆయనే.
కొంచెం చూడండి ఎంత పెద్దగా ఉందో. అండి బాపట్లలో అతిపెద్ద ఐరన్ షాప్ అది. ఏంది?
అంటే ఆ షాపులో కట్టారు వెళ్ళారంటున్నా.
వెళ్ళి చూసి వచ్చాం, బాగుంది.
అయ్యే అయ్యే మేము వేసినాయి. ఇదిగో
మనకు కావాల్సింది 1.5
ఇదిగో రెండు ఒకట్లు మళ్ళీ అయ్యి.
సేమ్ గేజా అయ్యి ఇవన్నీ.
ఇదిగో గేజ్ కనిపిస్తుంది. ఇదిగో
ఏంది?
ఇది కొంచెం మందం ఉన్నట్టుంది, ఇది కొంచెం తక్కువ ఉన్నట్టుంది చూడు.
అవును, ఇదే మందం ఉంది.
వీటిలో రెండు రకాలు ఉన్నాయి చూడు. అది తీసుకెళ్ళచ్చు పైన.
మనకి ఎక్కువ హెవీ చూడు.
ఇదిగో 2 అంగుళాలు మందం తీసుకెళ్దాం, అయ్యా పైన పలస చేతి.
ఇదిగోండి, ఇది మూడో చోట రేకులు చూడడానికి వచ్చాం. 3 చోటలు చూసాం. మూడో చోట కదా, నాలుగో చోట ఇది. రేకులు చూస్తాం. తిప్పి తిప్పి పిప్పి చేస్తున్నావుగా. ఇదిగో మనకేది ఇది?
ఇది మన ఇష్టం, ఇది మోడల్ మోడల్.
కుర్చీది అమ్మాయి. అన్న కొంచెం ముందుకు పోనీ, ఆ బైక్ సార్జీలో ఆపు. ఇక్కడ లెఫ్ట్లో ఆ డౌన్లో పెడతా. చాలు చాలు.
నాకు ఫుడ్ ఆడుతున్నాను.
గ్యాప్
మంచిగా పక్క.
వదినా, వదినా, మన ఇద్దరం కూడా వెళ్దాంపా, అయిపోద్ది.
వీడియోనా ఫోటోనా వదిన?
ఈ జాయింట్లు పైన కొట్టిన తర్వాత వేయాలి పెయింట్. కింద.
డాడీ, నేను మోస్తా. నేను కూడా.
మన ఇద్దరం వద్దామా?